హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథలో తనని మీ కూతురు లెక్క అనుకోవటం లేదా, దత్తత తీసుకోవాలని ఉంది అని కూడా నాతో అన్నారు కదా, అంటే ఆ మాటలు అన్నీ అబద్ధమా అని పద్మమ్మ జ్యోతిని అడుగుతుంది. సీను ఆనంది దగ్గరికి వెళ్తాడు. ఆనంది అడుగుతుంది, అమ్మా నాన్న వచ్చారా అని. ఒక అమ్మా నాన్న కాదు, ఇద్దరు అమ్మలు ఇద్దరు నాన్నలు వచ్చారు అని సీను చెప్తాడు. ఆనంది ఆనందంలో జ్యోతమ్మ సూర్య సార్ కూడా వచ్చారా, వాళ్ళకి ఎవరు చెప్పారు అని ఆనంది సీనుని అడుగుతుంది. అవన్నీ నాకు తెలవదు, వాళ్ళైతే మాటలతోనే కొట్టుకుంటున్నారు అని సీను చెప్తాడు. అంటే నేను ఇక్కడ ఉన్నానని చెప్పలేదా? వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టారు అని వాళ్ళని ఇబ్బంది పెట్టాలా అని వెళ్తుంది ఆనంది. నేను చెప్పిన ప్రతి మాట నిజమే పద్మమ్మ, కానీ నువ్వు కన్న తల్లివి కదా. ఆనంది దూరం నుంచి చూస్తూ ఉంటుంది. కాదని నేను అనడం లేదమ్మా, అంత ప్రేమను పెంచుకున్న తల్లిని కాబట్టే బిడ్డ బతుకు మంచిగా ఉండాలనే సోచాయించిన, మనసు చంపుకొని ఇడిసిపెట్టి పోయినా గాని అయినా నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదమ్మా అని పద్మమ్మ అంటుంది. పద్మమ్మ, నాకు ఆనంది మీద ఉన్న ప్రేమ నీ ప్రేమతో ఎప్పటికీ సమానం కాదు అని చెబుతుంది జ్యోతి. ఎట్లా అయితేనేం నా బిడ్డను ప్రమాదంలో పడేసినావు, బిడ్డ ఎట్లా ఉందో ఎక్కడ ఉందో ఏమో, ఎంత బాధ వేస్తోంది తెలుసా నీకు అని పద్మమ్మ అంటుంది. ఆనంది అమ్మ అనుకుంటూ వీళ్ళ దగ్గరికి వస్తుంది. బిడ్డ ఇప్పుడు నీకు ఎట్లా ఉంది అని పద్మమ్మ అడుగుతుంది. నాకు ఏమీ కాలేదమ్మా, సమయానికి సీను వచ్చి కాపాడకపోతే నేను బ్రతికేదాన్నే కాదు. ఏంది నాయనా ఫోన్ బంద్ చేశావు, ఇప్పుడు ఎందుకు వచ్చావు అని ఆనంది సింహాద్రిని అడుగుతుంది. అది ఏందమ్మా పరాయి వాళ్ళను అడిగినట్లు అడుగుతున్నావు, నీకు ప్రమాదమని తెలవగానే మాకు ప్రాణం పోయినట్టు ఉంది బిడ్డ అని సింహాద్రి అంటాడు. మీరు వదిలేశారు అని తెలవగానే నాకు అట్లే అయ్యింది నాయనా, అబద్ధం చెప్పి ఇడిసిపోయేంత బరువు అయిపోయానా నాయనా మీకు అని ఆనంది అడుగుతుంది. మా తాన ఉంటే నీ భవిష్యత్తు మంచిగా ఉండదు అని, లాయరమ్మ తాన ఉంటే మేము కోరుకున్నట్టు నీ భవిష్యత్తు గొప్పగా ఉంటుందని మాకు ఇష్టం లేకపోయినా నీకు కోసం మనసు చంపుకొని వెళ్ళిపోయినాం బిడ్డ అని పద్మమ్మ చెబుతుంది. మీరు లేకపోతే నేను బాగుంటానా? అమ్మా నాన్న లేని ఏ బిడ్డ భవిష్యత్తు మంచిగా ఉండదు. అమ్మా నాన్న దూరం చేసుకొని ఉన్న మనుషులను ఎంతోమందిని చూసినా, మీరు నా జీవితంలో ఉంటే మంచిగా ఉండదు అనుకుంటే నేను నా భవిష్యత్తునే వదులుకుంటాను.
అమ్మా నాకు మీరు కావాలి, జ్యోతమ్మ సూర్య సార్ అంటే నాకు ఇష్టం, వీళ్ళు కూడా కావాలి అని ఆనంది అంటుంది. సూర్య అంటాడు, ఇవన్నీ మరిచిపోయి ఎప్పటిలాగే మళ్ళీ అక్కడికి వచ్చి ఉండమంటారు అని చెప్పి మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతారు. సింహాద్రి అంటాడు, ఇంత జరిగినాక ఎలా ఉండాలి అని. ఆనంది అంటుంది, ఎక్కడ ఉందాము అంటే అక్కడికే పోదాం, ఎక్కడ ఉన్నా ముగ్గురం కలిసే ఉందామని చెప్తుంది. ఉదయాన జ్యోతి ఆనంది ఇంటివైపు చూసి ఆనంది వాళ్ళు వచ్చారు అని సంతోషపడిపోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.